అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పాఠ్యాంశంలో భాగంగా ఛందస్సులో ముఖ్యమైనది అంటే గణములు, ఆ గణములు ఎన్ని రకాలు ఉన్నాయి, వీటి గురించి వివరంగా నేర్చుకుందాం. ఇవి నేర్చుకున్నారంటే మనకు ఛందస్సులో వృత్తపద్యాలు కానీ, జాతులు, ఉపజాతులు ఇలా ఏదిచ్చినా కూడా సులభంగా గురువు లఘువును గుర్తించి గణాలను మనము రాయవచ్చు. మరి అవేంటో చూద్దామా? మొదట మనకు గణాలు మొత్తం 3 రకాలుంటాయి. వాటిలో మొదటిది ఏకమాత్రా గణాలు. ఇవి ఏకమాత్ర, మాత్ర అంటే ఒక సెకను కాలంలో పలుకబడేదాన్ని మాత్ర అంటామని మనం ఇంతకుముందు ప్రీవియస్లో చెప్పుకున్నాం. అయితే ఏకమాత్ర గణాలు మొత్తం ఎన్నున్నాయంటే 2. అర్థమైందా? మొదటిది లఘువు అంటాం, రెండవ దాన్ని గురువు అంటాం. లఘువు అనేదాన్ని ఈ అక్షరంతో గుర్తిస్తాం, ఐలాగా. అదే మనకు గురువుని యు అనే ఇలాంటి అక్షరంతో దీన్ని గుర్తిస్తాం. అర్థమైందా? ఇది మొత్తం ఏకమాత్ర గణాలు 2, ఒకటి లఘువు, ఒకటి గురువు. ఇప్పుడు రెండో రకం చూద్దాం. ఈ రెండో రకం గణాలు ఏమంటామంటే ద్విమాత్రా గణములు అంటాం. ఎందుకు? ఏకమాత్ర అన్నప్పుడు ఒకటే ఉంటుంది. ద్విమాత్రా గణములు, ద్వి అంటే ఎన్ని మనకు? రెండు గణాలు వస్తాయట. అయితే ఈ ద్విమాత్రా గణాలు మొత్తం ఎన్నున్నాయి అంటే మనకు ఇవి 4 ఉన్నాయి. అవి ఏవంటే మొదటిది ల ల. అర్థమైందా? ల ల అంటే 2 లఘువులు. మనకు ల అంటే తెలుసు. నెక్స్ట్ రెండవది లగ అంటే ఒక లఘువు, గ అంటే ఒక గురువు. దీనికే మరొక పేరు వగనం అంటాం. ఇది ఇంపార్టెంట్. మనకు వృత్తపద్యాల్లో భరణభ భరవ ఇలా మనకు అలాంటి సమయాల్లో వా అనే అక్షరాన్ని గుర్తించాల్సి ఉంటుంది. లగ అని గుర్తించాము. నెక్స్ట్ మూడవది గగ. గగ దీనికి ఏమి అంటే 2 గురువులు. నాలుగవది గల. గల అంటే గ అంటే ఒక గురువు, ల అంటే ఒక లఘువు. ఇక్కడ కూడా మనకు వృత్తపద్యాల్లో ఉపయోగిస్తాము. ఏమంటాం వీటిని అంటే గలాని మనకు లగాని ఇప్పుడు వగనం అన్నట్టు గలాని హగనం అంటాం. ఇది ఇంపార్టెంట్. హగనం ఇది డిఎస్సి వాళ్ళకు కూడా మనకు అంటే పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుగు మెథడాలజీలో అడిగే అవకాశం ఉంది.
ఇప్పుడు త్రిమాత్రా గణాలు అంటే మూడవది త్రిమాత్రా గణాలు. త్రి అంటే ఎన్ని? మూడు. అంటే ఈ గణాలు గురువు లఘువు అనే వచ్చేటివి మొత్తం మూడు ఉంటాయి. మాత్ర అంటే ఒక సెకండ్ కాలంలో ఉచ్చరింపబడేది లేదా పలుకబడేది. ఇలాంటి గణాలు మొత్తం ఎన్నున్నాయి అంటే మనకు 8 ఉన్నాయి. ఆ 8 మనకు ఈజీగా మీకు ఒక కొండ గుర్తు ద్వారా చెప్పడం జరిగింది, జాగ్రత్తగా చూడండి. ఆ 8 ఏవి అంటే ఇవే. 1 భగనం, 2 జగనం, 3 సగనం. మొదట ఈ మూడే నేర్చుకుందాం. దీన్ని మనం కలిపి గుర్తుపెట్టుకోండి, భజస అని. ఎందుకు? భగనం అన్నప్పుడు మొదట గురువు రావాలి, అంటే ఆది గురువు. జగనం అన్నప్పుడు మధ్య గురువు రావాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేటివి లఘువు లఘువు ఉంటుంది అంతే. సగనం అన్నప్పుడు అంత్య గురువు, అంత్య అంటే చివరి. ఇది మనకు ఈ భజస ఒక 3 గణాలు నేర్చేసుకున్నాం. ఇక మిగిలిన 3 కూడా నేర్చుకుందాం. ఇలా నేర్చుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడ నేను ఒక బాక్స్ వేసా, అంటే యగణం, నాలుగవది యగణం అంటే ఆది లఘువు. రగణం అంటే మధ్య లఘువు. తగణం అంటే అంత్య లఘువు. కాబట్టి ఈ గురువుకు ప్రాధాన్యత ఇచ్చే చోటంతా మనము దీన్ని భజస అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా లఘువుకు ప్రాధాన్యత ఇచ్చే చోట మనకు ఎరత అని గుర్తుపెట్టుకుంటే మనకు 6 గణాలు నేర్చేసుకున్నాం. అంటే మధ్య గురువు, అంత్య, మొదట గురువు, మధ్య గురువు, అంత్య గురువు. రెండవ దాంట్లో ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. అర్థమైందా? ఇంకా 8 అని చెప్పుకున్నాం. మరి 8లో ఇంకొక 2 ఉన్నాయి కదా, ఇవి సులభంగా గుర్తుంటాయి ఎలాగు. ఎందుకంటే మగణం అంటే 3 గురువులు, నగణం అంటే 3 లఘువులు. అర్థమైందా? ఇలా మనం గుర్తుపెట్టుకుంటే గణాలని ఎట్టి పరిస్థితిలోనూ మీరు మర్చిపోరు. ఇప్పుడు ఇంకా 4 అక్షరాల గణాలు ఉన్నాయి, అవి చూద్దాం. ఇక నాలుగవది 4 అనే దాంట్లోనే మనకు వచ్చేస్తుంది చతుర్థ మాత్ర గణాలు. చతుర్థ అంటే ఎన్ని? 4 గణాలు వస్తాయని మనము అర్థం చేసుకోవాలి. అయితే అవి ఎన్నున్నాయి అంటే కేవలం 3 ఉన్నాయి.
ఇవి ఎక్కువగా మనకు జాతులు ఉపజాతుల పద్యాలు ఇచ్చినప్పుడు సీసము ఇలాంటి వాటిలో తప్పకుండా ఈ గణాలు అవసరమవుతాయి. మనకి ఇంకా సులభంగా ఎక్కువగా ఉపయోగించే 10th class వరకు అని తీసుకుంటే ఆట వెల్ది తేట గీతికి కూడా ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఆ మూడు ఏంటో మనము చూద్దాం. మొదటిది నల. నల అంటే ఏమి? ఇక్కడే మీకు అర్థమైపోతుంది. అంటే 4 లఘువులు రావాలి. అయితే దీన్ని విడదీసుకుంటే దీంట్లో ఏమున్నట్టు? ఒక నగనం ప్లస్ ల అన్నప్పుడు ఒక లఘువు. నగనం అంటే ఇంతకుముందు త్రిమాత్ర గణాల్లో 3 లఘువులని మనం నేర్చుకున్నాం. అలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ రెండవది నగ అంటే 3 లఘువులు ఒక గురువు. 3 లఘువులు ఉంటే మనం ఏమంటాం? నగనము. నగనం ప్లస్ గురువు. అర్థమైంది కదా? గ అంటే గురువు అని చెప్పుకున్నాం. నెక్స్ట్ మూడవది సలా. సలా అంటే ఏమి? 2 లఘువులు ఒక గురువు ఒక లఘువు. అయితే ఈ 2 లఘువులు ఒక గురువు ఉంటే ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం మూడవ దాంట్లో? సగనం అంటే ఒక సగనం ప్లస్ లా అంటే ఒక లఘువు. ఇవి మనకు చతుర్థ మాత్రా గణాలు మొత్తం 3. ఇది మొత్తం ఇవన్నీ మనం గణాలు కూలంకషంగా నేర్చుకున్నారంటే ఎటువంటి పద్యపాదం ఇచ్చినా కూడా ఈజీగా గురువు లఘువును గుర్తించి మనం అది దేనికి సంబంధించిందో మనము రాయవచ్చు. అర్థమైందా? Thanks for the watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.